నమస్కారం. ఆ రోజు నవంబర్ ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరం బుధవారం. ఆ రోజున శ్రీరామకృష్ణుల వారు కేశవ చంద్రసేన్ని చూడటానికి వస్తున్నారు. కేశవ్కి ఈ మధ్యన బాగా జబ్బు చేసింది. ఈసారి బ్రతికి బట్టగట్టడం చాలా కష్టం అని చెప్పి అందరూ అంటున్నారు. కేశవ్ అంటే శ్రీరామకృష్ణుల వారికి అమితమైన ప్రేమ. అందుచేత ఆయన కేశవుని చూడటానికి వస్తున్నారు. అంతకు ముందుగానే మా వచ్చి కేశవ్ ఇంటి ముందు రామకృష్ణుల వారి రాక కోసం ఎదురు చూస్తున్నాడు. అతడు రెండింటికే వచ్చాడు. అతను ఎదురు చూస్తూ ఉన్నాడు. సాయంకాలం ఐదు అయిపోయింది. శ్రీరామకృష్ణుల వారి బండి వచ్చి కేశవ్ ఇంటి ముందు ఆగింది. రాఖాల్ మా ఇద్దరు కూడా ఆయనతో కలుసుకున్నారు, ఆయనకు ప్రణమిల్లారు. తర్వాత కేశవ్ ఇంట్లోని వారు వచ్చి శ్రీరామకృష్ణుల వారికి స్వాగతం పలికి లోపలికి తీసుకువెళ్ళి మేడ మీద ఉన్నటువంటి అతిథుల గది పక్కనే ఉన్న వసారాలో ఒక మంచం వాల్చి ఉంది. ఆ మంచం మీద ఆయన్ని ఆసీనుల్ని చేశారు. ఆ తరువాత కేశవ్ రాక కోసం ఆయన ఎంతో ఎదురు చూస్తున్నారు. చాలా కాలం గడిచిపోయింది. ఆయన కొంచెం అసహనంగా, ఏమిటో కేశవ్ ఇంకా రాలేదు, నేను లోపలికి పోయి చూడవచ్చునా అన్నారు. ఆ బ్రహ్మ సమాజ భక్తులు కొందరు, అలాగే ఇంట్లో వాళ్ళు అందరూ కూడా ఆయన ఆరోగ్య పరిస్థితిని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఆ ప్రసన్నుడు అన్నతను శ్రీరామకృష్ణ వారితో వినయంగా, అయ్యా వచ్చేస్తారండి, ఆయన త్వరలోనే వచ్చేస్తారు, కూర్చోండి అన్నాడు. అంటే ఏమిటో ఈ గందరగోళం, ఏం లే, నేను లోపలికి పోయి చూస్తే ఏమిటి అన్నారు శ్రీరామకృష్ణ వారు. అంటే ప్రసన్నుడు అన్నాడు, ఆయన అలాగే కూర్చుని ఆ విషయం మర్చిపోయేట్లు చేయాలని, ఈ మధ్య కేశవ్ ఇదివరకులాగా లేడండి, అతనికి అనేక దివ్య దర్శనాలు కలుగుతున్నాయి, అమ్మని దర్శిస్తూ మీలాగానే ఆయన విలపిస్తున్నాడు అని చెప్పాడు. ఈ మాటలు వినగానే శ్రీరామకృష్ణుల వారికి వెంటనే భావావస్థ, భావసమాధిలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ ఆనందంలో ఉండిపోయారు. అలా సమాధి స్థితిలో ఉండగానే ఈలోపు చీకటి పడింది. అతిథుల గదిలో దీపాలన్నీ కూడా వెలిగించారు.
తర్వాత కొంతమంది భక్తులు కలిసి ఆ భావసమాధిలో కొద్దిగా బాహ్యస్పృహలోకి వస్తూ వస్తూ ఉన్నటువంటి శ్రీరామకృష్ణుల వారిని అతిథుల గదిలోకి తీసుకువెళ్ళి ఒక సోఫాలో కూర్చోపెట్టారు. సోఫాలో కూర్చోపెట్టిన తర్వాత ఆయన మళ్ళీ తీక్షణమైనటువంటి భావ సమాధిలోకి వెళ్ళిపోయి ఆ సోఫాలు ఆ కుర్చీలని చూసి ఇలా తనలో తానే అనుకుంటున్నారు, ఏమిటి ఇవన్నీ, ఇది వరకు అవసరం ఉంది, ఇప్పుడు వీటి అవసరం ఏమిటి? ఆ తర్వాత తనలో తనే మాట్లాడుకుంటున్నట్లుగా, దేహం ఆత్మ, దేహం పుడుతుంది గిడుతుంది, కానీ ఆత్మకి చావు లేదు. పోకలాగా పండిన పోకలో ఒక్క ఒక చెక్కకు అంటుకుని ఉండదు, విడిగా ఉంటుంది. అదే పచ్చి పోకలో ఒక్కని వేరు చేయాలంటే చాలా కష్టం. అలాగే భగవంతుడి యొక్క దర్శనం అయిన తర్వాత ఆత్మ వేరు దేహం వేరు అన్నటువంటి జ్ఞానం కలుగుతుంది అని తమలో తామే సమాధి స్థితిలో ఇలా మాట్లాడుతున్నారు. ఈలోపు కేశవ్ లోపల నుంచి మెల్లగా బయటకు వచ్చాడు. అతన్ని చూసినటువంటి వాళ్ళందరూ కూడా, ఇదివరకు చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఎముకల గూళ్ళ అయిపోయాడు మనిషి, ఎంతో చిక్కిపోయి ఉన్నాడు. నడవలేని స్థితిలో పక్కనే ఉన్నటువంటి గోడ పట్టుకుంటూ వచ్చి మెల్లగా శ్రీరామకృష్ణుల వారు కూర్చున్నటువంటి సోఫా ముందు నేల మీద కూర్చున్నాడు. వెంటనే శ్రీరామకృష్ణుల వారు కూడా సోఫాలో నుంచి దిగి నేల మీద కేశవ్ ఎదురుగా కూర్చున్నారు. కేశవ్ శ్రీరామకృష్ణుల వారి పాదాలకు తన తలను తగిలించి అలా చాలాసేపు ఉంటూ ప్రణామం చేశాడు. మెల్లగా ఇంకా ఆయన బాహ్య స్పృహలోకి రాలేదు. అంచేత నేను వచ్చాను నేను వచ్చాను అని చెప్తూ కేశవ్ శ్రీరామకృష్ణుల వారి చేతిని పట్టుకుని నెమరసాగాడు. ఇంకా కొద్దిగా ఆ భావసమాధిలోనే ఉండి ఇలా తనలో తనే మాట్లాడుతున్నట్లుగా అన్నారు. ఉపాధి జ్ఞానం ఉన్నంత వరకు ఇతడు కేశవ్, ఇతడు ప్రసన్నుడు, ఇతడు ఉమానాథు అలాంటి ఎరుక ఉంటుంది. భగవత్ సాక్షాత్కారం అయినప్పుడు ఈ దేహాభిమానం తొలగిపోతుంది. అప్పుడు అంత చైతన్యమయంగా గాంచుతాడు మనిషి. ఆ చైతన్యమే ఈ జీవ జగత్తులుగా వ్యాపించి ఉందని, ఆ చతుర్వింశతి తత్వాలు కూడా ఆ చైతన్యమేనని చెప్పి తెలుసుకుంటాడు. అయితే అంతటా చైతన్యమైనా కూడా శక్తి ప్రకటనలో తారతమ్యం ఉంటుంది. కొన్ని చోట్ల శక్తి అధికంగా ప్రకటితం అవుతుంది. భగవల్లీలలు వ్యక్తం చేసేటటువంటి వారిలో ఈ చైతన్య శక్తి ఎక్కువగా ప్రకటితం అవుతుంది. భగవంతుడి యొక్క సాక్షాత్కారం పొందినటువంటి వ్యక్తిలో తరువాత కామకాంచనాల యొక్క గంధం లేశమాత్రం కూడా లేనటువంటి భక్తుల యొక్క హృదయాల్లో ఈ చైతన్యం విస్తృతంగా వ్యక్తం అవుతుంది అని చెప్పారు. బాహ్య స్పృహలోకి వచ్చిన తర్వాత శ్రీరామకృష్ణుల వారు ఇలా మాట్లాడుతున్నారు. మీ బ్రహ్మ సమాజస్తులు భగవంతుడి యొక్క మహిమల్ని ఎక్కువగా కొనియాడతారేమిటి? ఈ విశ్వాన్ని సృష్టించావు, సూర్యచంద్రుల్ని సృష్టించావు, నక్షత్రాలు సృష్టించావు, జీవజాలాన్ని సృష్టించావని పొగుడుతారేమిటి? అంతగా పొగడవలసిన అవసరం ఏముంది? భగవంతుడు మనకు తండ్రి కదా. అసలు విషయం ఏమిటంటే మనిషి తన ఐశ్వర్యాన్ని ప్రేమిస్తాడు. అలాగే భగవంతుడు కూడా ఆయన యొక్క మహిమల్ని పొగిడితే ఆనందిస్తాడని మనిషి భావిస్తాడు. ఈ సంపదలన్నీ కూడా అవన్నీ మనకు సంపదలు, ఆయనకి అవన్నీ మట్టితో సమానం. అవును, మీకు వ్యాధి తీవ్రత పెరిగింది. కారణం ఏమిటో తెలుసా? మీరు పలు రకాలైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆ భావస్థితిలో భావస్థితి కలిగినప్పుడు అప్పుడేమి తెలియదు. ఆ తర్వాత దేహంలో పెద్ద అలజడి ఏర్పడుతుంది. దానివల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇది ఎలాంటిదంటే, ఒక చిన్న గుడిసెలోకి ఏనుగు చొరబడింది అనుకోండి, ఏమవుతుంది? ఆ గుడిసె చిన్నాభిన్నం అవుతుంది. అలాగే ఒక ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగిందనుకుందాం. మొట్టమొదటిగా ఏమవుతుంది? ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు దహనం అవుతాయి. ఆ తర్వాత అంతా అల్లకల్లోలం. అలాగే ఈ భావసమాధి స్థితి కలిగినప్పుడు ఆ దేహంలో ఉన్నటువంటి కామక్రోధాదులన్నీ కూడా ఆ జ్ఞానాగ్నితో దహనం అవుతాయి. అహంకారాన్ని కూడా ఆ జ్ఞానాగ్ని దహనం చేస్తుంది. అప్పుడు యథార్థ స్థితి ఏమిటి అన్నది వ్యక్తికి బోధపడుతుంది. ఇది అంతా జరిగిన తర్వాత శరీరంలో పెద్ద అలజడి ఏర్పడుతుంది. అంతా అయిపోయిందని నువ్వు అనుకోవచ్చు, కానీ వ్యాధి కొద్ది మాత్రంగా మిగిలి ఉన్నా కూడా నిన్ను వదిలిపెట్టరు. ఆసుపత్రిలో చేరితే వ్యాధి పూర్తిగా నయమైతే కానీ డాక్టర్ వదలడు కదా అన్నారు శ్రీరామకృష్ణులు. అక్కడున్న భక్తులందరూ నవ్వారు. అలాగే కేశవ్ అంత అనారోగ్య పరిస్థితిలో కూడా తెరలు తెరలుగా నవ్వుతూ ఉన్నాడు. ఆ తర్వాత శ్రీరామకృష్ణ వారు కేశవతో ఇలా అన్నారు, నీకు జబ్బు చేస్తే నేను అమ్మకు కొబ్బరి బొండం చక్కెర మొక్కుకున్నాను. సమాధి స్థితి పొందినవాడు దిగి వస్తే ఎలా గడపాలి? సాత్వగుణం ఉన్నటువంటి భక్తులతో గడుపుతాడు తప్ప అన్యం ఏది అతడికి రుచించదు కదా. మీరు వేళ్లతో సహా కదిలించబడ్డారు, అందుకే ఈ అనారోగ్యం. తోటమాలి ఏం చేస్తాడో తెలిసిన, ఒక గులాబీ మొక్కకి వేళ్ళు మంచు బిందువులతో తడవాలని ఆ వేళ్లనంతా చుట్టూ పాదు చేసి వేళ్ళు బయటపడేలాగా దాన్ని కొళగిస్తాడు. అప్పుడే ఆ మంచు బిందువులు కురిసి ఆ చెట్టు చక్కగా పూత పూస్తుంది, పువ్వులు పూస్తుంది. అలాగే మీరు వేళ్లతో సహా కదిలించబడ్డారు, అందుకే ఈ వ్యాధి మిమ్మల్ని ఇలా ఏడిపిస్తోంది అని చెప్పారు శ్రీరామకృష్ణులు. గతంలో చాలా ఆరాటపడేవాడిని, కానీ ఇప్పుడు రెండు మూడు రోజులు ఏదో ఆరాటపడ్డాను. తర్వాత అంత ఆరాటం నాలో లేదు సుమా. ఈసారి మీరు వచ్చినప్పుడు ఎన్నో మహత్కార్యాలు చేయవలసి ఉంది అన్నారు శ్రీరామకృష్ణ. ఇంతలో ఆ గుమ్మం వద్ద కేశవ్ తల్లి నిలబడి ఉంది. ఆ ఉమానాథ్ అన్నటువంటి అతను శ్రీరామకృష్ణ వారితో, మహాశయ, కేశవ్ తల్లిగారు కేశవ్కి నయమయ్యేటట్టు ఆశీర్వదించమని కోరుతున్నారు అని అన్నాడు. అందుకు శ్రీరామకృష్ణ వారు, అంతా అమ్మ ఆశీర్వదించవలసిందే, నా వల్ల ఏమవుతుంది, అంతా అమ్మ ఇచ్చ ప్రకారమే జరుగుతుంది అన్నారు. అక్కడితో ఆ కేశవ్ ఇహ అక్కడ కూర్చోలేకపోయాడు. దగ్గు తెరలు తెరలుగా వస్తోంది, ఉండలేక లోపలికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత శ్రీరామకృష్ణులు మిగతా భక్తులందరూ కూడా ఉపాహారం స్వీకరించిన తర్వాత దక్షిణేశ్వరం వైపుగా తిరుగు ప్రయాణం సాగిపోయింది. అక్కడితో కేశవ్తో సమావేశం ముగిసింది. మనం రాబోయే ఎపిసోడ్లో ఆ శ్రీరామకృష్ణుల వారు ఎవరిని కలుసుకుంటారు ఏమిటన్నది చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.